హలో ఫ్రెండ్స్, Siri kitchen స్వాగతం. నేను మీ సిరిని. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే సూపర్గా ఉన్నానండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. నాకు రోజు వంట చేసినప్పుడు అనిపిస్తుందండి, అంతకుముందు మా అమ్మమ్మ గారు ఇళ్ళు చేసినప్పుడు కరెంటు కుక్కర్లు ఇవన్నీ ఉండే కాదు. ఇప్పుడు అన్ని ఇన్ని రకాలు వచ్చేసినాయి మనకు. కరెంటు కుక్కర్లు వచ్చేసినాయి, మామూలు స్టీల్ కుక్కర్లు వచ్చేసినాయి, అన్నీ వచ్చేసినాయి, ఆటోమేటిక్గా ఎక్కువగా వచ్చేసినాయి కదా. మనమే వంట చేయడానికి ఓ కింద మీద పడిపోయి ఓ కంగారు పడిపోయి హడావుడి పడిపోతున్నాము. పాపం అప్పుడు పొయ్యిల మీద చేసేవారు, కట్టెల పొయ్యిల మీద. అయ్య బాబోయ్, వాళ్ళు ఎన్నింటికి లెగిసేవారు, ఎలా చేసేవారు అని నాకు ఒక్కోసారి చాలా ఆశ్చర్యం అనిపిస్తుందండి. వాళ్ళు చాలా గ్రేట్ అండి బాబు, నాకు అనిపిస్తుంది అయ్య బాబోయ్ వాళ్ళంత ఓర్పు సహనం ఇప్పుడైతే మనకు లేదండి. కంగారు కంగారు హడావిడి ఓ కింద మీద పడిపోయి బీపీలు తెప్పించేసుకుని హడావిడి చేసేయడం తప్ప ఎంత ఈజీ అయిపోయిందంటే వంట చేయడం. వంట చేయడం ఈజీ అయ్యే కొద్దీ మనం చేసే వంటలో టేస్టు మారిపోయింది, ఒక రకమైన బలము లేదు, విటమిన్స్ లేవు, ఏమీ లేవు. అప్పుడు కట్టెల పొయ్యి మీద చేసేవారు, ఆరోగ్యానికి ఆరోగ్యం, ఎంత బాగుండేవారండి వాళ్ళ ఆరోగ్యాలు, ఎంత మంచి ఆరోగ్యాలు. ఏంటో అవన్నీ ఏమైపోయినాయి, ఆ టేస్ట్ ఏమైపోయిందో ఏంటో కూడా తెలియదు. ఒక్కోసారి వంట చేస్తే నా వంట నాకే నచ్చదు.